Audio Jungle.
నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
ఇడమడక గ్రామం. మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు నేను రాయలసీమ బలిజ సంఘం తరఫున ఇరవై ఎనిమిది ఇరవై ముప్పై సంవత్సరాలుగా తిరుగుతున్న అనుభవజ్ఞునిగా అన్ని రాజకీయ పార్టీలతో అనుబంధాలతో మా జాతిని మేలుకొలుపుతూ ఎన్నో సంస్కరణలు, సమాజ సేవ, ఎవరు గెలవాలన్నా ఎవరు చేయాలన్నా కొన్ని చోట్ల మేము శాసించే విధంగా తిరుగుతున్న వ్యక్తిగా ఈరోజు మీడియా మిత్రులకు తెలియజేసుకున్నట్టుకు కడప ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈరోజు రాయలసీమ జిల్లాలో మా సామాజిక వర్గంపై తెలుగుదేశం ప్రభుత్వము, కూటమి ప్రభుత్వంలో ఉన్న కొంతమంది పెద్దలు, అందరినీ నేను అనడం లేదు, మాట్లాడద్దు, అందరినీ నేను పేరెత్తి చెప్పను. ఈ మీడియా సమావేశంలో చంద్రబాబు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి కొంతమంది ఇలా అరాచకం చేస్తున్న నాయకులకు బాధ్యతారహితంగా ప్రవర్తించమని మీడియా సమావేశంలో తెలియజేసుకుంటూ మీ ముందరికి వచ్చాను. ఈ నడుమ మా సామాజిక వర్గంపై కడప జిల్లాలో దాడులు ఎక్కువ జరుగుతుంది. మొన్న టైంలో చెన్నూరులో కొండపేటలో జరిగిన దారుణం చాలా సామాన్యమైనది కాదు. తర్వాత ఇడిమరకలో శ్రీకాంత్ అని చెప్పి ఒక చిన్న డాబాను ముప్పై నుంచి నలభై సంవత్సరాల పైన నడుపుతున్న వ్యక్తిని అక్కడ గతంలో వైసీపీ ప్రభుత్వం కలిసినప్పుడు మాత్రము సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది. అక్కడ యాదవ సామాజిక వర్గాన్ని కూడా చెప్తున్నా, మేము పెద్ద సమాజం చెప్తున్నాం, యాదవ సామాజిక వర్గం వాళ్ళు మా జాతి కూడా సపోర్ట్ చేసి గెలిపించడం జరిగింది. ఉప సర్పంచ్గా మా వాడిని పెట్టి మళ్ళీ తీసేయడం జరిగింది రాజకీయంగా. తర్వాత ఈ డాబా నడుపుకుంటున్నాడు, ఈయన జీవనాధారం పోగొట్టాలా శ్రీకాంత్ అని చెప్పిన ఉద్దేశంతో కక్షగట్టి తాటి సీను అనే వ్యక్తి, ఆ ఊరికి సంబంధ సంబంధం లేని వ్యక్తి, ఆ వ్యక్తి చేత సుధాకర్ యాదవ్ గారికి తప్పుడు సంకేతాలు పంపిస్తూ మా సామాజిక వర్గం మీద దాడులు చేయడము ఎంతవరకు సబబు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ డాబా మీద గతంలో ఆల్రెడీగా నలభై సంవత్సరాల పైన ఉన్న డాబాను పడగొట్టమని చెప్పి ఎమ్మెల్యే గారు ఎంఆర్ఓ కానీ కలెక్టర్ గారి పర్మిషన్ లేవు వాళ్ళకు అని చెప్పి చెప్పడం జరిగింది. దాని మీద మేము సుధాకర్ యాదవ్ గారికి హైదరాబాద్కి వెళ్ళి, అన్న ఇది పద్ధతి కాదు, కొంచెం ఆలోచన చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. అయినా మేము రాయలసీమ బలిజ సంఘం తరఫున మా బలిజ సామాజిక, కాపు సామాజిక వర్గం, తెలుగా ఉంటారు, మొత్తం అన్ని సామాజిక వర్గాలు కూటమి ప్రభుత్వం సపోర్ట్ చేసిన వ్యక్తిగా నేను మేము వచ్చినామన్నా నువ్వు కొంచెం ఆలోచన చేయని చెప్పినా కానీ ఏ ఆధార్ చేయకుండా దాని మాటలు లెక్క చేయకుండా దాన్ని కూల్చాలని చెప్పినప్పుడు మన వాళ్ళు కోర్టు నుంచి ఆర్డర్ తీసుకొని వచ్చి నిలబెట్టడం జరిగింది. అధికారులు అధికారులు నాతోనే ఫోన్ చేసి ఇది చాలా అన్యాయము, ఆ పాప మా మా కొట్టుకుంటుందని చెప్పి చెప్పారు. ఈయన మీద కక్ష సాధింపుతో వాళ్ళ బావగారి డాబా పక్కన ఉంటుంది, ఒక నూరు అడుగుల దూరంలో. రోడ్డుకు ఈ హైవే రోడ్డుకు దీనికి ఎలాంటి సంబంధం లేదు. నలభై నుంచి యాభై అడుగుల దూరంలో డాబా ఉంటుంది. ఇది tiffin centre, only tiffin centre. ఆ టిఫిన్ సెంటర్ మీద అక్కడ మొన్న ఎప్పుడో వారం కింద యాక్సిడెంట్ అయిందని చెప్పి ఈ దీనివల్ల యాక్సిడెంట్లు జరుగుతున్నాయి ఈ డాబా ఉన్నందువల్ల అని చెప్పి ఆయన కక్షపూరితంగా ఎంఆర్ఓ దగ్గర కూర్చొని కలెక్టర్ గారికి లెటర్ పెట్టి కలెక్టర్ గారి నుంచి అక్కడ తీసి శనివారం నోటీస్ చేయడం, సోమవారం జేసీబీ తీసుకుని వచ్చి పోలీసుల సమక్షంలో కొట్టడం జరిగింది. ఇది ఎంతవరకు న్యాయం? మా సామాజిక వర్గానికి జరుగుతున్న అన్యాయాలపై మేము ఎవరితో చెప్పుకోవాలా? కూటమి ప్రభుత్వంలో బలిజ సామాజిక వర్గంలో మైదుకూరులో ప్రతి ఒక్క బలిజ లీడరు, పది ఓట్లు ఉన్న లీడర్ కూడా ఈరోజు చాలా బాధపడుతున్నారు. దీని మీద సుధాకర్ యాదవ్కి తెలియదా? సుధాకర్ యాదవ్ ఓన్లీ వాళ్ళ సామాజిక వర్గం ఓట్లు వేస్తేనే గెలిచాలా? బలిజ సామాజిక వర్గం గెలిచే స్థితి కూడా మాదే అక్కడ సీటు కూడా. కానీ మేము సు సుధాకర్ యాదవ్ రెండుసార్లు ఓడిపోయాడు. అప్పుడు కూడా మేము పబ్లిక్గా ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చాం గతంలో ఓడిపోయే ముందు కూడా, అయ్యా బలిజ సామాజిక వర్గం సుధాకర్ యాదవ్కు వేయండి, చంద్రబాబు నాయుడు గారు బలిజలు బీసీ చేస్తా అన్నారు, ఐదు వేల కోట్లు ప్రకటించాడు అనే ఉద్దేశంతో చెప్పి మేము పబ్లిక్గా ఎవరు మేడం మల్లికార్జునకి అయితే పబ్లిక్ స్టేట్మెంట్ ఇచ్చడం జరిగింది సుధాకర్ యాదవ్ గారికి అయితే. మేము కనీసము ఇది కూడా అర్థం, రేపొద్దున ఓట్లు పడతాయా లేవా ఈ సామాజిక వర్గం కింద పిచ్చిక మీద బ్రహ్మాస్త్రం ఎందుకు, వాళ్ళ కలుపుకొని పోదాము, మన లోకల్ స్థాయి స్థానిక ఎలక్షన్స్ వస్తున్నాయి, దీంట్లో ఏదైనా మనము గెలిచాలా అనే ఆలోచన కనీసం ఆయనకు తెలియడం లేదు. ఆయన సలహాలు ఎవరిస్తున్నారో తెలియదు. మేము ఎంతో ప్రయత్నం చేసాం చెప్పాలని చెప్పి మా సామాజిక వర్గంలో నాయకులందరూ కూడా చెప్పారు. ఆయన ఏనే పరిస్థితులు లేడు. మేము సార్ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారికి, పవన్ మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మా జాతిపై జరుగుతున్న అన్యాయాలపై మీరు స్పందించకపోతే రాయలసీమ ప్రజలు తిరగబడే పరిస్థితి అయిపోతుంది. చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యంగా మా ముఖ్యమంత్రి గారు తెలియజేసి ఏంటంటే, గతంలో కూడా పులివెందుల్లో ఒక ఇష్యూ జరిగింది. తర్వాత ఈ ఇరుపులబాయ్ సారీ గతంలో యాభై ఏళ్ళు నలభై ఏళ్ళ కిందట ఒక ఫ్యాక్షన్ జరిగింది మైదుకూరు దగ్గర, యాదవులకు యాదవ స్వామి దగ్గర, బంజా స్వామి దగ్గర. ఆ విధంగా తిప్పిరెడ్డిపల్లె ఆ విధంగా వీళ్ళు సృష్టించడము ఎంతవరకు న్యాయం? నాకేం బలం లేకపోయినా పంచాయతీలో నెంబర్ నాగన్న అని చెప్పి ఆయన పెరాల్సి వచ్చి ఆర్థికంగా చాలా దెబ్బతిన్న పెద్ద మంది పెద్ద కుటుంబం. ఆ కుటుంబం వాళ్ళ అబ్బాయి జీవనాధారం కోసం అని చెప్పి సచివాలయం దగ్గర అక్కడ ఒక డా ఒక చిన్న హోటల్ పెట్టుకొని టిఫిన్ సెంటర్ పెట్టుకొని నడుపుకుంటుంటే సుధాకర్ యాదవ్ గారు అతను పార్టీలోకి చేరలేదని చెప్పి, గతంలో పార్టీలు చేసి నాకు చేరలేదని చెప్పి ఉద్దేశంతో ఆ టిఫిన్ సెంటర్ కూడా రాత్రి రాత్రి తొలగడం జరిగింది. ఇలాగ చేస్తా పోతే మా సమాజంలో మీకు వ్యతిరేకత పెరగదా? దీన్ని ఆలోచన చేయండి. బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, తెలుగుదేశం నాయకులు ఇక్కడ రాయలసీమలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ మా సామాజిక వర్గాన్ని దగ్గర పెట్టుకోండి. మీరు కలిసి ఓట్లు వేసిన దానివల్లనే వచ్చింది. ఏ సామాజిక వర్గం ఏ ఎమ్మెల్యే గెలిచాలని చేయాలనే బలిజ తెలుగు బలిజల ఓట్లు ఖచ్చితంగా కీలకమైన స్థానంలో ఉన్నాయి. మమ్మల్ని మీరు దగ్గర పెట్టుకోకుండా విస్మరిస్తున్నారు. మీ దీనికి ఖచ్చితంగా మూల్యం ఖచ్చితంగా చెల్లించుకోవాల్సి వస్తుందని ఈ సభాముఖంగా చెప్తూ, ఈ మీడియా ద్వారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తుందని చెప్పి మేము మీ ద్వారా తెలియజేసుకుంటూ, మా జరిగిన అన్యాయాలపై స్పందించి ఎమ్మెల్యేలందరికీ రాయలసీమ ప్రజలపై ఎందుకు కక్ష సాధిస్తున్నారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల ప్రకారం లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కూర్చొని దీని మీద చర్చ జరిపి మా సామాజిక వర్గానికి న్యాయం చేయాలని, చేయని పక్షంలో మీ పార్టీకి దూరం అవుతారని ఇరవై తొమ్మిదిలో కనీసము ఎలా స్థానిక సంస్థలే మళ్ళీ అంత దూరం కూడా అవసరం లేదు. దాని మీద కూడా మేము ఊర్లు ఊర్లు గ్రామాలు తిరిగి చేతనం తీసుకొచ్చానికి రెడీ అవుతున్నామని చెప్పి తెలియజేసుకుంటూ గవర్నర్ గవర్నర్ ఎమ్మెల్యేలకు అందరికీ మొత్తం ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మా సమాజ వర్గం దగ్గర పెట్టుకోండి, మాకు న్యాయం చేయండి, అన్యాయం అయితే కనుక మమ్మల్ని పిలిచి ప్రశ్నించండి అని తెలియజేసుకుంటూ మీకు సెలవు తీసుకుంటాం.
నా పేరు నగేష్ శ్రీకాంత్, కడప జిల్లా దూరు మండలం నిర్మలక గ్రామం. నిర్మలక గ్రామం వైసీపీ ఇన్ఛార్జిని. గత ఎన్నికల్లో సుధాకర్ యాదవ్ గారు నన్ను వైసీపీ టీడీపీ రమ్మని కోరడం, నేను దానికి ఖరాఖరి రాను సార్ అని చెప్పడంతో కూటమి అధికారంలోకి వచ్చిన పదిహేను రోజుల్లోనే మా హోటల్, మా డాబా ఉంది కేసుకెళ్ళాను. గత ముప్పై రెండు పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి ఉంది. అప్పటి నుంచి నేను డాబాకు నోటీస్ ఇవ్వడం జరిగింది, ఖాళీ చేయాలా, డాబా ఖాళీ చేయాలా, ఇది కేసు కెనాల్ పూరంపోకని. సార్ ఇది కేసు కెనాల్ పూరంపోక రెండు వేల ఎనిమిది రాజశేఖర ప్రభుత్వం మాకు పట్టాలు ఇచ్చారు, ఇది చూడండి పట్టాలు చూపించినా కానీ ఎంఆర్ఓ గారితో ఆర్డీఓ గారితో బలవంతంగా నోటీస్ ఇప్పించి ఖాళీ చేయడం జరిగింది. మేము దాని మీద నోటీస్ మీద హైకోర్టు పోయి స్టే తెచ్చుకోవడం జరిగింది. స్టే తెచ్చుకున్న తర్వాత అతను మేము ఇంత అధికారం ఉండి కూడా ఖాళీ చేయలేకపోతే అని మళ్ళీ లోకల్ నాయకుడు తాటిశీని యాదవ్ అని అతను యాదవ్ ఇతను యాదవ్, అతన్ని అడ్డ అండబెట్టుకొని మా బావగారి అయినా చిన్న బస్సు యాక్సిడెంట్ డాబాకు మూడు ముప్పై నలభై మీటర్ల దూరంలో అయితే ఆ బస్సు ఈ డాబా వల్లనే బస్సు యాక్సిడెంట్ అయిందని డాబాకు నోటీస్ ఇచ్చి రెండు రోజుల్లోనే డాబా కూల్చడం జరిగింది. రెండు రోజులు టైం అయింది సార్, మేము కోర్టుకు పోతాం, లేదా మేము ఏదో ఒకటి చేసుకుంటాం, లేదా ఖాళీ చేస్తామని చెప్పడం ఏం లేదు. దీని మీద మైదుకూరు మా కుల సంఘాలతో అందరినీ అడగడం జరిగింది. అందరూ కూడా ఎమ్మెల్యే గారితో గట్టిగా మాట్లాడడం జరిగింది. కానీ ఆ ఎమ్మెల్యే గారు కరాఖండిగా లేదు, ఆ డాబా పీకేంత వరకు మేము వదిలిపెట్టాము, నాకు రాజకీయం లేకుండా ఒకటి డాబా పీకాల్సిందే అని మా కుల సంఘాలతో టీడీపీ నాయకులతో కూడా చెప్పడం జరిగింది. అతను వాళ్ళు కూడా చాలా బాధపడడం, నాకు చాలా హెల్ప్ చేయాలని చూశారు, కానీ కులంత వాళ్ళు కూడా చాలా బాధపడడం జరిగింది.
కావున ఈ రౌడీ రాజకీయం, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఎన్నాళ్ళు అంచి ఎన్నాళ్ళు ఉంటుంది ఇట్లా? మరీ ఇంత పిచ్చికి మీద బ్రహ్మాస్త్రం అతనికి వేస్తే అంత అంత స్థానం ఎంత చిన్న స్థానం. మీరు ఎమ్మెల్యే గారు ఉంటే అతని మీద వేసి బుద్ధి డాబా వచ్చి అతని కుటుంబం రోడ్డు మీద పడింది, వాళ్ళ పిల్లం పిల్లలంతా రోడ్డు మీద పడిపోయింది. నా మీద కక్షతో నా వెనక ముందు తిరిగిన వాళ్ళు నా వర్గాన్ని ఇంత దా- ఇంత దారుణంగా దెబ్బతీయాల్సిన అవసరం ఉంది. ఇదే ఒక కరువు పనిది కానీ, ఉపాధి పనిది కానీ, లేదంటే అంగన్వాడీ ఆయా కానీ మొత్తం ఉన్నాయి బలిజీల మా సామాజిక వర్గాన్ని ఇడమడకలు ఉండే అన్ని తీసేసి వాళ్ళ యాదవులకు ఇస్తున్నారు. మా బలిజీలకు ఏమేమి ఊళ్ళో ఉద్యోగాలు ఉన్నాయో మొత్తం తీ- ప్రైవేట్ వర్గ ఉద్యోగాలు తీసి వాళ్ళ యాదవులకు వేసుకున్నారు. నాలుగు ఉద్యోగాలు అంటే నాలుగు ఉద్యోగాలు. మా మిగతా వ- నీకు అంత ప్రజల మీద అంత అభిమానం ఉంటే మిగతా వాళ్ళు ఉన్నారు కదా, దుర్జాగులు ఉన్నారు, బలిజలు ఉన్నారు, మాదిగలు ఉన్నారు, మాలలు ఉన్నారు, ఎస్సీ వాళ్ళు, వాళ్ళందరికీ వేయచ్చు కదా. ఓన్లీ మీ కులమే పైకి, మీ కులం ఒక్కటే ఓట్లు వేస్తే నువ్వు పైకి వచ్చినావా? మీ కులం ఒకటి ఓట్లు వేసి నువ్వు ఎమ్మెల్యే అయ్యావా మైదుకూరు నియోజకవర్గంలో? కాబట్టి దీన్ని దయవుంచి ఇది ఎంతవరకైనా పోతాము. ఇది కుల సంఘాలన్నీ చాలా తీవ్రంగా ఖండిస్తున్నాయి. చాలా మంది జనసేన వాళ్ళు, వైసీపీ వాళ్ళు, మా వైసీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు, టీడీపీ వాళ్ళు మొత్తం కలిపి దీనికి నాకు నాకు సంఘీభావం బాగా తెలపడం జరిగింది. వాళ్ళందరికీ ధన్యవాదాలు. కానీ దీని గురించి దయవుంచి ఇప్పటికైనా మీరు ఆలోచన చేసుకొని మీరు రేపు గ్రామాలకి నేను ఏ విధంగా వెళ్ళాలి ఇంత అరాచకం చేస్తే అని మనం ఆలోచన చేసుకొని, నేను చెప్పుడు మాట వినుకోకుండా, ఎవరో చెప్పిన మాట వినుకోకుండా లోతుగా ఆలోచన చేసుకొని ముందుకెళ్తారని ఆశిస్తున్నాను.